నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలోని గొల్లగూడెంకి చెందిన గంగమ్మ కోడి పక్కింటి రాకేష్ గడ్డివాములో గింజలు తినడంతో ఆయన కోడిని కర్రతో కొట్టి కాలు విరగ్గొట్టాడు. దీంతో గంగమ్మ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు సర్ది చెప్పే ప్రయత్నం చేయగా రాకేష్ శిక్ష పడాల్సిందేనంటూ గంగమ్మ పట్టుబడింది.
చేస్తే గట్టిగా ఉంటుంది. ఆ అవసరం కట్టి తీసుకొని వేస్తే అట్లనే కూలబడ్డది కోడి.
ఉమ్. ఇప్పుడు ఆడికి తీసుకొచ్చినావు?
మేము చూస్తుంటేనే, మేము చూడకుంటే ఏమో మరి ఏమో కొట్టిందో ఆ చూడండి వాడిని మేము ఎట్లా అంటాం, కండ్లతోటి మేము ఇద్దరం ఆడనే ఉన్నాం. వీళ్ళు ముసలి వాళ్ళం, మేము చూస్తుంటేనే
ఇప్పుడు ఆ కోడిని ఆడికి తీసుకొచ్చినావు ఇప్పుడు?
ఈడికే పోలీస్ స్టేషన్.
ఇప్పుడు ఏం చేయాలి ఆ కోడి మీద?
ఏం చేస్తారంటే ఏం చేస్తారు, నవ్వు వస్తుంది కదా ఈ సార్లకు. ఏ మా పరిస్థితి ఏమో ఇట్లుంది, వాళ్ళకు నవ్వు వస్తుంది.
కాదు.
ఎందుకు కొట్టిండు కోడిని, ఏమిటి కొట్టిండు కోడిని?
ఉమ్.
కోళ్ళు ఉండవు ఆ ఊరు అన్నప్పుడు.
ఉంటాయి.
మరి పసలన్నా చేను తింటే ఆడ కట్టేస్తారు, ఆ తిన్న పాయమాలు కట్టించుకుంటారు. మరి ఈ కోడికి కూడా మరి ఆ పాయమాలు కట్టించుకోక ఇరగొట్టిండుగా.
అంటే దానికి దనగ కట్టి ఏమంటావా, కేసు పెట్టమంటావా?
దండగా నాకు దండు వద్దే వద్దు, దానికి ఒక శిక్ష.
ఉమ్.
ఎందుకు కొట్టిండు, ఏమిటి కొట్టిండు, మళ్ళీ ఈ తాప కోళ్ళ పేరు పోకుండా మా జోలికి రాకుండా కేసే పెట్టాలి. దండగెందుకు నాకు అని దండగా దలగవాడ అని దండగా నాశనం అయిపోను అని దండగా ముదన.